ఊదు ఒకసారి దా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు.
తాగామన్నా.
ఆడినెవరినో గుద్దారు.
నేను తాగా.
మద్యం అయితే ఇంక దానికి రెక్కలు వచ్చాయి. 60 రూపాయలు మా తమ్ముళ్ళు మద్యం అంటే మాత్రం గట్టిగా ఏళ్ళేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ధరలు తగ్గించాలి. విపరీతంగా పెంచేసి 60 రూపాయల నుంచి 200 రూపాయలు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే చెప్తున్నా, 40 రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
బండి నడిపింది ఎవరు ఇప్పుడు పట్టుకున్నప్పుడు?
ఇప్పుడు నువ్వు పట్టుకున్నప్పుడు నువ్వే నడిపావు.
నేను నడిపానా?
ఆహా, నేనే నడిపా అన్న.
ఓకే.
కానీ బండి వాళ్ళు గొడవ అవుతున్నట్టు నేను నడిపా.
నాకు భయం వేస్తున్నారు నువ్వు మాట్లాడుతుంటే.
ఏ లేదన్నయ్య, నేనే నడిపా, నేనే నడిపా అన్నయ్య.
ఏమో నేను ఎక్కడ మా బండి నడిపాను తాగాని. మందు తాగి బండి నడపచ్చా?
నేను తాగకూడదు అందుకని బామ్మద్ది అన్నయ్య.
మర్యాదగా మాట్లాడు. తెలీదు. మరి నువ్వు మందు తాగింది నడుపుతున్నావు బండి?
నేను వాడికి ఎక్కువైపోయిందని నేను తీసుకెళ్తున్నా. ఇక ఈలోపు హెల్మెట్ పెట్టుకుందాం అనుకున్నా, మీరు ఇక్కడ సిగ్నల్ పట్టుకున్నారు.
మరి మందు తాగితే నీకు ఎంత ఫైన్ పడుతుందో తెలుసా?
అదే తెలుసు అన్నయ్య.
ఎంత చెప్పు?
2000 1000 రూపాయలు పడుతుంది అన్నయ్య.
2000 1000 రూపాయలు. సర్లే, మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా.
తెలుసు అన్నయ్య, తెలుసు అన్నయ్య.
మరి ఎందుకు మరి మందు తాగి నడుపు?
నేను నడపను ఎప్పుడు, మా బామ్మద్ది ప్రైవేట్ జాబ్ అన్నయ్య.
గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబ్ అని దాంట్లో లయర్? Private job. నువ్వేంటమ్మా?
సార్ పైప్ లైన్ వాటర్ ఏం చేస్తాను
మా బామ్మద్ది అన్నయ్య.
నువ్వెంత వేసావు?
ఏం వేయలేదు సార్.
నువ్వేమీ లేదు. మరి ఈయన ఎంత వేసాడు?
ఇందాకడ మామూలుగా ఏం తెలియదు సార్.
ఏమీ తెలీదా? ఏంటి మందు వేయటం కూడా తెలీదా? నువ్వు తాగించావా?
మీరు నేనేం ఏపీ లేదండి సార్.
నిదానంగా సరిగ్గా నిలబడు. ఎందుకు అమ్మాయిలాగా అలా ఒకరు తిరిగి ఏంటి ఇలా కూడా డబ్బులు ఇవ్వచ్చా? ఇలా చేత్తోనే డబ్బులు ఇస్తారు ఇలాగా?
లేదు సార్, నా బామ్మద్ది
నువ్వు చేసిన క్రైమ్ ఏంటి?
అదేలే సార్,
సార్ బయట ఉండవు మేము.
నువ్వు రెండో క్రైమ్ చేస్తున్నావు మళ్ళానే. 500 క్రైమ్ ఎందుకు ఇచ్చావు నువ్వు? మందు తాగావు, ఈడేమో ఆండు గుద్దాడు.
అదేలే
నేను కొట్టలేదండి
వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో, హెల్మెట్ లేదు.
అదేలే అదే. హెల్మెట్
నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు.
లేదు సార్.
సార్. ఈ
హెల్మెట్ కూడా ఉంది సార్.
ఎంత వేసావు? 90 వేసావా? ఆఫ్ వేసావు?
3 క్వార్టర్లు లేదు సార్.
3 క్వార్టర్లా?
ఎక్కడ
3 క్వార్టర్లు.
3 క్వార్టర్లు మాకు
నిజాయితీ మెచ్చుకుంటున్నాను. ఏంటంటే వేసిన మందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చెప్పేసావు. చాలామంది మందు బాబులు చూశాను నేను, ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు. 3 క్వార్టర్లు వేసావు.
వేసారు సార్.
3 క్వార్టర్లు అంటే ఆ ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ, అంతేనా? అంతే కదా.
అంతే సార్.
వేసిన తప్పుగా 500 తీసుకు వదిలేనా?
నాకు నాకు అమ్మా నాన్న లేదు సార్, లేదు.
పోతే అమ్మ నాన్న లేరు, అందుకని ఇలా తయారు. ఓకేనా? రేపు పొద్దున్న మందు దిగిన తర్వాత తీసిరా. ఓకేనా?
ఏమనుకోమాకు సార్, ఏదో ఈ ఒక్కరోజు మా అమ్మని తీసుకురా, కాళ్ళు ఇరిగిపోయింది సార్.
ఇప్పుడే కదా మమ్మీ డాడీ ఇద్దరు లేరన్నా.
మా అమ్మ ఉంది సార్, మా
అమ్ముంది అమ్ముంది.
ఇప్పుడు అమ్మ వచ్చింది మళ్ళానే.
అమ్మ ఉంది. ఆమె సార్, ఆమె తేవాలి సార్.
అరే ఇప్పుడే కదా నీ నోటితోనే కదరా అమ్మ నాన్న లేరన్నావు.
చనిపోయారు సార్.
మళ్ళీ బాబు చనిపోయారు అట్నా?
మా అమ్మ ఎల్లని కుదురు గంగూరులో పనిచేసి సార్.
ఎవరు?
మా మామ సార్.
ఇప్పుడు అమ్మను మామ అయిపోయింది మళ్ళానే. ఏంటి మార్చేస్తున్నావేంట్రా నువ్వు?
అమ్మ నా
ఇలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు, అసలు ఎంకరేజ్. ఒక హెల్మెట్ దేనికి తట్టుకోలేవు. 3 క్వార్టర్లు మందు వేయగలిగిన కెపాసిటీ ఉన్నవాడు డ్రంక్ అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు.
అన్న కాదులే అన్న, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ
3 క్వార్టర్లు అంటే మామూలు కెపాసిటీ కాదు మీది. ఏంటి చేయబట్టుకుంటున్నావు?
కాదన్న వాళ్ళ. సారీ అన్న, సారీ ఫర్ that కాదు, Sorry for the disturbance అన్న.
దూరంగా ఉండు. అబ్బా ఏంటి ఏమన్నా sorry? అబ్బా బాబా, ఏం చదువుకున్నా
MECS.
ఏంటది?
MECS.
అంటే నాకు తెలియదు MECS అంటే, నిజంగా నాకు తెలియదురా.
Maths, economics, physics.
MECS అంటారు దాన్ని, MECS అంట. ఓకే, ఇంగ్లీష్ బాగా వచ్చింది నీకైతే.
నా వదిలే మా అమ్మని తెచ్చుకోవాలి.
అన్న, ఈ ఒక్కసారి వదిలే అన్న.